బీఆర్ఎస్ పార్టీ అధిష్టానం కేటీఆర్ ఆదేశాలతో మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ పిలుపు మేరకు ఈరోజు జగిత్యాల జిల్లా ఎండపల్లి మండలం సూరారం గ్రామంలో అంబేద్కర్ విగ్రహానికి వినపత్ అంబేద్కర్ విగ్రహానికి వినతి పత్రం సమర్పించిన ఎన్నపల్లి మండల బీఆర్ఎస్ నాయకులు ఈ సందర్భంగా బీఆర్ఎస్ మండల అధ్యక్షులు జగన్ మాట్లాడుతూ తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎన్నికల హామీలు మరచి రైతులను మభ్యపెట్టి రైతులను మోసం చేస్తున్న ప్రభుత్వాన్ని రైతులు గద్ద దించుతారు రాజ్యాంగం మీద ప్రయాణం చేసి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం రాజ్యాంగాన్ని కాలరాస్తూ దళితులను గిరిజనులు మోసం చేస్తుందని అన్నారు ఈ కార్యక్రమంలో ఎండపల్లి బిఆర్ఎస్ మండల అధ్యక్షులు సింహాచలం జగన్ మాజీ ఎంపీటీసీ గాజుల మల్లేశం నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు కేసీఆర్ గారి నాయకత్వం కేటీఆర్ గారి నాయకత్వం ఈశ్వరన్న గారి నాయకత్వం జగిత్యాల జిల్లా ఎండపల్లి మండలంలోని సూరారం గ్రామంలో ఈరోజు ఎండపల్లి భారత రాష్ట్ర సమితి పార్టీ పక్షాన ఈరోజు అంబేద్కర్ మహనీయునికి వినతి పత్రం సమర్పిస్తూ అయ్యా అంబేద్కర్ ఈ యొక్క ఈ ముఖ్యమంత్రి మనసును మారుని ఈ ప్రభుత్వ వైఖరిని మార్చే మంచి గుణం వాళ్ళకి ఇవ్వండి కళ్ళబొల్లి మాటలు చెప్పి పనికిరాని హామీలు ఇచ్చి అడ్డదారిన గద్దెనెక్కి ఈరోజు తెలంగాణ ప్రజలను చాలా రకాల ఇబ్బందులు పెడుతున్నారు అది యావత్ తెలంగాణ రాష్ట్రానికి తెలుసు మా నాయకుడు కేసీఆర్ గారు కేటీఆర్ గారు ముఖ్యంగా మా ధర్మపురి నియోగవర్గంలో అన్న కొపులీశ్వర్ గారు ఎప్పటికప్పుడు ప్రభుత్వ వైఫల్యాలను ఎండగడుతూ ఎక్కడిదక్కడ నిరూనే వస్తున్నాం ఈరోజు ఒక ముఖ్యమంత్రి తన సొంత నియోజకవర్గంలో తన బంధువులకు ఫార్మా కంపెనీ పెట్టడం కోసం పేద గిరిజన రైతుల భూములను లాక్కునడానికి ఘోరమైన ప్రయత్నాలు చేస్తున్నారు అడ్డగోలు జీవోలను తెచ్చి వాళ్ళను ఊర్లకు ఊర్లు వాళ్ళకున్న కొద్దో గొప్ప ఉన్న భూములను లాక్కొని బయటికి వెళ్ళమంటున్నారు ఆ సందర్భంలో వాళ్ళు ఇక బ్రతకడానికి ఇబ్బంది ఉన్నది ఏదో జీవోపాధికున్న భూములను విడిచిపెట్టి మేము ఏడిపోతాం మేము వెళ్ళలేము అనే రైతులను నిర్బంధించి అనవసరంగా లేనిపోని కొత్త జీవాలు తెచ్చి వాళ్ళని ఈరోజు భూములను మీరు దక్కకు చేసుకుంటానికి ఈ భూములను మీరు పరుచుకునే కుటిల ప్రయత్నం జరుగుతుంది కానీ దాన్ని మేము బీఆర్ఎస్ పార్టీ పక్షాన కేసీఆర్ గారి ఆదేశాల మేరకు ఎక్కడిదక్కడ తీవ్రంగా ఖండిస్తాం వీలైతే లగేచర్లకి వెళ్ళి కూడా అవసరమైతే సీఎం ఆఫీస్కి వెళ్ళి కూడా మేము ముట్టడి చేస్తాము ఏదైతే బేషరత్తుగా మీరు రైతులను జైల్లో పెట్టిందో నిర్బంధించురో అది మేము జైలు అనుకుంటాం అక్రమంగా మీరు నిర్బంధించురు ఒక పేద రైతులు నీకు ఓటేసిన పాపానికి నీ కాన్స్టెన్స్లో ఉన్నారు వాళ్ళు నీ పార్టీ కాదు నువ్వు ఎమ్మెల్యే గెలవడానికి ఓటేసిన రైతుల మీద మీరు అక్కసు పెంచుకొని మీ బంధువుల కోసం మీకు డబ్బులు సంపాదించడం కోసం ఈరోజు భూములు లాక్కునే ప్రయత్నం చేస్తున్నారు వాటిని దయచేసి మీరు వాళ్ళ భూములు వాళ్ళకు వెనక్కిచ్చి వాళ్ళను బేషరతుగా వాళ్ళు జైల్లో నుంచి వాళ్ళని విడుదల చేయాలి లేకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఎప్పుడైతే ఊకము ఇప్పుడైతే మహాన్ బావుడు అంబేద్కర్ గారికి వినతి పత్రాలు ఇస్తున్నాం ఇక్కడ నుంచే వినతి పత్రాలు ఉండయి రోడ్లను నిర్బంధిస్తాము ఎక్కడిదక్కడ ఎక్కడిదక్కడ కట్టడి చేసి నాడు సకల జనుల సమ్మె ఎట్లా చేసి తెలంగాణ తెచ్చుకున్నాము ఈరోజు మీరు గద్దె దిగే వరకు మీ అనాలోచిత నిర్ణయాలు మార్చుకునే వరకు మీ ప్రభుత్వం పడిపోయే వరకు ఈ టిఆర్ఎస్ పార్టీ ఎప్పుడు మీకు ప్రజల పక్షాన ఉండి పోరాడుతుందని తెలియజేస్తూ మీకు హెచ్చరిక చేస్తున్నాము మీరు బేషరతుగా లగచెరలో ఉన్న రైతులను విడుదల చేయవలసిందిగా కోరుతున్నాం